మైబాద్ జిల్లా దంతాలపల్లి మండలం వేములపల్లి గ్రామంలో ఏర్పాటు చేసిన ప్రజాపాలన గ్రామసభలో పాల్గొన్న డోర్నకల్ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ డాక్టర్ జాటోత్ రామచంద్ర నాయక్ వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం నియోజకవర్గానికి ప్రతి సంవత్సరం మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తుందని తెలిపారు. నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలో ఇండ్లు లేని వారికి ఇండ్లను ఇస్తామని తెలిపారు. గత ప్రభుత్వం చాలా గ్రామాల్లో ఇవ్వలేదని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో market committee vice chairman Guloth Battunayak, deputy tahsildar Srilatha, M P D O Vivek Ramu, M P O Afsar Pasha Ashok, agriculture A E O Murahari Dikshit, panchayat కార్యదర్శి Sridhar, field field assistant Nagaiah, Congress గ్రామ శాఖ అధ్యక్షులు గుండగాని సైదులు, సందు లింగయ్య తదితరులు పాల్గొన్నారు.
కేవలం ప్రకటనలు, పేపర్ల ప్రకటనలు మాత్రమే చూసినాం. చేప పిల్లలు, గొర్రె పిల్లలు, అదేవిధంగా పంది పిల్లలు అని చెప్పుకుంటూ దళిత బంధు అని చెప్పి, కానీ ఏ దళితునికి దళిత బంధు రాలే. ఏ ఊర్లో కూడా చా వాళ్ళు వేసిన చేప పిల్లలు పెద్దగా పెరగలే. అదేవిధంగా గొర్రె పిల్లలు కూడా ఒకటే యాభై వంద గొర్రెలు తెచ్చి అదే గొర్రెలు ఒక యాదవ సోదరికి ఇచ్చినట్టు ఫోటో దిగి మళ్ళీ అవే గొర్రెలు ఇంకో యాదవ సోదరికి పెట్టి అని చెప్పి ఇయ్యలే. ఆ ఇచ్చిన గొర్రెలు కూడా అనంతపురం తెచ్చిన గొర్రెలు ఇక్కడ మన దగ్గర పడుతుంది. నిజంగా ఇల్లు లేని వాళ్ళకి నేను ఇంతకుముందు చెప్పిన కదనే, మట్టి గోడలు, రేకుల కింద, కమ్మల కింద, గుడిసెలకు, వితంతులకు, మహిళలు, వికలాంగులకు ఫస్ట్ ప్రియారిటీ ఉంటుంది. తర్వాత ప్రియారిటీ అస్సలు జాగా ఉండి భూమి లేని వాళ్ళకే, ఆ ఇల్లు లేని వాళ్ళకే. తర్వాత రెండో దశలో భూమి కూడా ఇస్తామని అంటారు, కానీ సరే తర్వాత సంగతి. మొత్తం కలిపి నాలుగు సంవత్సరాలకు గాను పద్నాలుగు వేల ఇండ్లు మన నియోజకవర్గానికి ఇవ్వాలనేది ప్రభుత్వ ఆలోచన. సంవత్సరానికి మూడు వేల ఐదు వందల చొప్పున నాలుగు సంవత్సరాలు. అయితే నేను కూడా ఇంకో డౌట్ అడిగినా మొన్న పొంగులేటి గారిని, సార్ ఎట్లాగో వన్ ఇయర్ అయిపోయింది కదా, నెక్స్ట్ ఇయర్ కూడా ఇప్పుడే ఇస్తూ ఒక ఏడు వేల ఇండ్లు ముందే ఇచ్చేద్దాం పట్టరాజు అని అడిగిన. కొంచెం ఎక్కువ మందికి వస్తే కొంచెం కుదుట పడతారు మన వాళ్ళు, మనసు ప్రశాంతంగా ఉంటుంది కదా అంటే, కానీ లబ్ధిదారులను గుర్తించే దగ్గర కొంచెం సమయం పడుతూ ఉంది. ఇప్పుడు ఏడు వేల ఇండ్లు అంటే ఇప్పుడు ఆ ఇండ్లు గుర్తించడం లేట్ అవుతుంది. ఇప్పుడు కొంతమందికి మనం ఇద్దాం అనుకున్నాం, ఇచ్చేద్దాం, తర్వాత ఫేజ్లో మిస్ అయిన వాళ్ళకు మళ్ళీ టైం తీసుకొని గుర్తించి ఇద్దామని వారి ఆలోచన ఉంది. ఏదేమైనా నాలుగు సంవత్సరాలకు గాను పద్నాలుగు వేల ఇండ్లు మన యొక్క నియోజకవర్గానికి వస్తాయి. అందులో దయచేసి మీరు కూడా అస్సలు లేని వాళ్ళకి సహకరించండి. ఇల్లు ఉండి నాకు ఇల్లు ఉంది, నా కొడుకు కూడా ఉండాలని పేర్లు పెట్టకండి. కొడుకుకు ఆర్థికంగా ఉన్నవాళ్ళు మనం కట్టుకోగలుగుతాం. ఐదు లక్షల్లో ఎవరు ఇల్లు కట్టుకునే పరిస్థితి కూడా లేదు.
ఐదు ఇల్లు ఏంటంటే ఐదు లక్షలు ఏంటంటే కొంత ఆర్థిక సాయం చేయగలిగితే కొంత వాళ్ళు కలుపుకొని కట్టుకుంటారు అనేది ప్రభుత్వ ఉద్దేశం. గత ప్రభుత్వం ఏం చేసింది, నీకు ఇల్లు ఇస్తామని చెప్పి యాభై వేలు లక్ష రూపాయలు వసూలు చేసింది, కానీ ఎవరికి ఇయ్యలే. ఆ ఐదు లక్షల ఇండ్లు కాంట్రాక్టర్ కట్టలేక మధ్యలో వదులుకోలేక సగం సగం కట్టేసి వదిలేసి వెళ్ళిపోయారు. మనం ఆ సమస్యలు ఆ బదనా మనకు అవసరం లేదు, వాళ్ళనే కట్టుకొని ఇద్దాం. వాళ్ళే ఇంకేమైనా లక్ష కలుపుకుంటారో రెండు లక్షలు కలుపుకుంటారో ఎవరికి ఒక పైసా ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరన్నా ఇస్తా అంటే కూడా నాకు చెప్పండి, ఎవరైనా అడిగితే కూడా చెప్పుర్రి. ఎవరికి ఒక వెయ్యి కూడా ఖర్చు పెట్టొద్దు మీరు. ఇల్లు లేని వాళ్ళకు ఇల్లు ఇప్పి ఇప్పియండి, మీరే పెద్ద మనసు చేసుకోండి. నిజంగా లేని వాళ్ళకు ముందు లిస్టు మీరు అందరు కలిసి తయారు చేసి ఇచ్చినా దాన్ని వాళ్ళు కన్సిడర్ చేస్తారు. కాబట్టి ఇంకెవరైనా సుదూర ప్రాంతాల నుండి రాని వాళ్ళు ఉంటే కూడా ఇది రేషన్ కార్డు అనేది నిరంతర ప్రక్రియ, మీరు ఎప్పుడైనా ఎన్రోల్ చేసుకోవచ్చు. సపోజ్ మన అబ్బాయి పేరు లేదనుకుంటే అబ్బాయి పేరు కూడా చేర్చుకోవచ్చు. మన కోడలు ఇంటికి కొత్త కోడలు వచ్చింది, పేరు చేర్చుకోండి. రేషన్ కార్డులో పేర్లు చేర్చుకోవచ్చు ఎప్పుడైనా. మీరు మీ సేవా కేంద్రంలో కానీ ఎంపీడీఓ ఆఫీస్లో కానీ ఎనీ టైం ఏ ఏ రోజైనా పోయి చేసుకోవచ్చు.